మన చాలా మంది యువనాయకులు మన ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ అనేక టీవీలలో మాట్లాడడం జరిగింది అదేవిధంగా మనకు సపోర్ట్ చేస్తూ మేధావులు కూడా మాట్లాడడం జరిగింది దాని ద్వారా ఇవాళ మార్వాడి గోబ్యాక్ ఉద్యమం అంటే ఏ ఊరికి పోయినా మన వాళ్ళని మనని మన ఉద్యమాన్ని కూడా ప్రజలు మొత్తం కూడా స్వాగతిస్తూ ఉన్నారు కానీ ఈ ఉద్యమంలో ప్రధానంగా రావాల్సినటువంటి వాళ్ళు ఎవరంటే ప్రధానంగా మొట్టమొదటిగా ఈ గుంపులో ఉండాల్సిన కులం ఏదైనా ఉందంటే అది మరి ప్రధానంగా మన ఆరవేశ కమ్యూనిటీ దీంట్లో ముందుగా ముందు వరుసలో ఉండాలి మిత్రులరా వాళ్ళు లేకుండా వ్యాపారస్తులు లేకుండా ఈ ఉద్యమాన్ని నడపడంలో అర్థం ఉండదని మరి మన నాయకుడు కడరెడ్డ శ్రీహర గారు గద్వాల వ్యాపారస్తుల సంఘాన్ని పెడితే ఆ సంఘాన్ని ఇన్వైట్ చేసి వాళ్ళతో చర్చించి ఇవాళ మన బచావ మూమెంట్ పెట్టి ఉద్యమాన్ని నడిపిస్తా ఉన్నాను అదేవిధంగా పద్మశాలి కులస్తులు బట్టల వ్యాపారం మొత్తం కూడా వాళ్ళ చేతులకు వెళ్ళిపోతా ఉన్నది వాళ్ళు మేలు తెలంగాణ రాష్ట్రంలో బట్టల వ్యాపారం మొత్తం కూడా నార్త్ ఇండియా చేతులకు వెళ్ళిపోతుంది ఐదు కులాలైనటువంటి విశ్వకర్మల మరి ప్రధాన వృత్తి అయినటువంటి వడ్రంగం కమ్మరి కుమ్మరి అదేవిధంగా బంగారం పని అవి కూడా బంగారం పని అయితే మన చేతిలో లేదు మొత్తం కూడా మార్వడిల చేతులు వెళ్ళిపోయింది వాళ్ళు మొత్తం బంగారం పేరిట బంగారం ఆ అమ్మడం పేరిట వాళ్ళందరూ కూడా వడ్డీ వ్యాపారం చేస్తుండ్రు ఈ మధ్య కాలంలో మాలిక్ చవితారని మరి ఇక్కడ ఫిలింనగర్ లో ఇరవై కోట్ల రూపాయలు జమగానే ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే బంగారం ఎత్తుకుని పోయి అదే విధంగా భువనగిరిలో నాలుగు కోట్ల రూపాయల బంగారం ఎత్తుకుపోయిండు వాళ్ళు ప్రాన్ బోగర్స్ పెడితే మొత్తం కూడా బంగారం షాప్ పేరిట మొత్తం బంగారాన్ని సమీకరించి వడ్డీకి డబ్బులు ఇచ్చి మొత్తం కూడా బంగారం తీసుకుపోతున్నారు దీన్ని అరికట్టాలంటే మనందరం కూడా ఏకం కావాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది మన మొట్టమొదటి డిమాండ్ ఒకటే తెలుసు కదా ఈ రాష్ట్రంలో కొత్తగా ఉత్తర భారతదేశంలో మారవడిలో కొత్తగా షాప్ పెట్టద్దని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం మన అందరికి కూడా ఈ విషయం పైన మన అందరికి కూడా ఒకటే అభిప్రాయం ఉంది ఇక వచ్చిన కాడికి చాలు తిన్నకాడికి చాలు సంపాదించుకుని చాలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కోటిషన్ మీరు ఇవాళ కొత్తగా ఈ తెలంగాణ రాష్ట్రంలో షాపులు పెట్టొద్దని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం అయినా గానీ మన పైన దాడులు ఆగట్లేదు దాడులు చేసుకుంటూనే వాళ్ళు రెండవ వైపున షాపులు పెట్టుకుంటూ వస్తా ఉన్నారు వెంటలవేల్లా కావచ్చు అత్తాపూర్ లా కావచ్చు మరి పార్టీ సెంటర్ లా కావచ్చు ఇట్లా ఈ ఇట్లాంటి చాలా ప్రాంతాలలో మన వైపున మన వాళ్ళ పైన దాడులు చేసుకుంటూనే రెండవ వైపున అన్ని చోట్ల వాళ్ళు వ్యాపారాలు పెడుతున్నారు మన రెండవ డిమాండ్ ఆ పెట్టినటువంటి ఆల్రెడీ ఉన్న షాపులలో నకిలీ దందో నెంబర్ దందా లేకుండా చేయాలన్నది ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తున్నాం మూడవ డిమాండ్ ఎవరైతే వాళ్ళు షాపులు పెట్టి ఆలంటే రన్ చేస్తుండో అక్కడ మన తెలంగాణ యువతకు ఉద్యోగాలు వేయాలన్నటువంటి మూడు డిమాండ్ తోటి మనం ఉద్యమం చేస్తున్నాం కానీ ఎక్కడవి పడించుకున్న పాపన పోలేదు ఎవరు వినట్లేరు అందుకోసమనే రగిలిపోయిన తెలంగాణ యువత ఈ ఉద్యమాన్ని మళ్ళొకసారి చేతిలో తీసుకుని ఖచ్చితంగా దీని ఉద్యమ రూపాన్ని మార్చుకోవాలంటే మనం చేయాల్సిన పని ఒక తెలంగాణ బచావ మూమెంటే కాదు జాగో తెలంగాణ కాదు మాలమానాడు కాదు అందరం కలిసి మన అందరం కూడా జాయింట్ యాక్షన్ కమిటీ కావాలి కావాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నా మనతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి మన అన్న పెద్ద మరి క్రాంతి త్రినేత్రుడు సిపిఐఎంఎల్ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి అన్న సుభాష్ అన్న అలియాస్ క్రాంతి త్రినేత్రుడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా మనకు సపోర్ట్ గా వచ్చినటువంటి రెండవ పార్టీ సిపిఐఎంఎల్ బోర సుభాషణ గారి పార్టీ అదేవిధంగా మిత్రులరా మనం జాయింట్ యాక్షన్ కమిటీ వేసుకొని పెద్ద ఎత్తున మనం పోరాటం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అందులోకి ఏ సంఘాలు వస్తే మీరందరూ కూడా ఆ సంఘంలో జాయిన్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాం ఎవరి జెండా వాళ్ళదే ఎవరి ఎజెండా వాళ్ళదే ఎవరి నిర్మాణం వాళ్ళదే ఎవరి సంఘానికి అధ్యక్షులు వాళ్ళే ఉంటారు కానీ జేఏసీ ఏదైనా పిలిపిస్తే అందరం కలిసి ఆ కార్యక్రమం చేసుకుందామని తమ్ముడు మరి ఈ సందర్భంగా తమ్ముడు కూడా శ్యామకు సూచన ఇవ్వడం జరిగింది దాని ప్రకారం ఈ అక్టోబర్ ముప్పై తారీఖున మన జాయింట్ యాక్షన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఇందిరా పార్క్ లో గానీ ఎక్కడ గాని ఒక పెద్ద భారీ సంఘ బహిరంగ సభను ఏర్పాటు చేసుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికి మార్వాడి గోపా గర్జన పేరిట ఆ సభను కూడా మనం నిర్వహించుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదే విధంగా ఆ సంఘం ఆ ఆ మీటింగ్ తరపున అన్ని గ్రామాలు తిరిగి మన జాతులని మొత్తం కూడా సమీకరించుకుందామని తెలియజేస్తూ అదే విధంగా మరి మూడవ కులంగా నాలుగవ కులంగా ఈ మొత్తం కూడా ఉత్తర భారతదేశంలో అక్రమ వ్యాపారం చేస్తూ ఇక్కడ నాలుగవ కులం పైన పైన దాడులు చేస్తా ఉన్నారు కొత్త కొత్త సేలు పెట్టి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు ఛార్జ్ చేసుకుంటూ కొత్త నాయ బ్రాహ్మణ షేలు పెడతా ఉన్నారు స్వాగతం సుస్వాగతం అన్నగారు మరి వైశ్య వికా వికాస వేదిక రాష్ట్ర అధ్యక్షులు కాసం సత్యనారాయణ గారిని కోరుతా ఉన్నారు ఈ సందర్భంగా అన్నారు అడుగుతున్నారు కాసెం సత్యనారాయణ గారు వైశ్య ప్రతినిధి వాళ్ళు లేకపోతే ఉద్యమం లేదు అని మనం అనుకుంటా ఉన్నాం ఎందుకంటే ఈ ఉద్యమంలో మొట్టమొదటి దెబ్బ పడే వాళ్ళు ఎవరంటే వైశ్యులు ఇరవై సంవత్సరాల క్రితం మొన్ననే చనిపోయినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఆర్య వైశ్యుల బిల్చి చెప్పిందంట మిత్రులారా మరి ఆర్య వైశ్య కిరాణా దుకాణ వాటాదారులారా మీ అందరికి విజ్ఞప్తి ఇరవై సంవత్సరాల తర్వాత మీరు మీ కులము మీ కిరాణా దుకాణనేవి ఉండవు వాల్మార్ట్ ఆ మాట ఈ మాట మాటలు మొత్తం వస్తాయి మీ వ్యాపారాలు తెలంగాణలో ఉన్నవట మండే చనిపోయింది ఆయన అది నిజమైంది ఇవాళ మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వై ఆరవేసులు నడుపుకునేటువంటి కిరాణా కోమట్లు నడుపుకునే కిరాణా దుకాణం మొత్తం పోయింది తెలంగాణ రాష్ట్రం లో వాళ్ళతో మనకు ఎంతో అనుభవం ఉన్నది అయ్యా సేటు గారు మా పిల్లగానికి బడి అంటేనే ఫైజ్ పైసలు ఇస్తాడు సేటు గారు అదే విధంగా మరి ఆరోగ్యం బాగా అంటే పైసలు ఇస్తాడు ఆ పిల్లి పిల్ల పెళ్ళంటే పైసలు ఇస్తాడు చివరికి ఎగ్గొట్టినా ఆయన్ని కొట్టినా అనడు ఎందుకంటే ఆ సేటు మనం అందరం కలిసి పుట్టిన వాళ్ళం తెలంగాణలో వాళ్ళకు మనకు అనుమతి మన పెళ్లికి వస్తాడు వాళ్ళ పెళ్లికి మనం పోతాం వీడు అసలు మనతో మాట్లాడినే మాట్లాడు వాళ్ళు ముప్పై ఉన్నా ఆ నీళ్ళేదో తెలియదు మనకు అట్లా కేవలం వ్యాపారం కోసం ఆ వ్యాపారంలో మానవత్వం ఉండదు కానీ కోటోల వ్యాపారంలో మానవత్వం ఉంటది అన్నింటినీ ఆయన మానవ సంబంధాలతోనే ముడిపడి అందుకోసం అందుకోసమనే మనం వాళ్ళని అంత ప్రేమిస్తున్నాం వాళ్ళ పక్షాన మనం ఇలా మాట్లాడుతూ ఉన్నాం ప్రధానంగా ఈ నాలుగైదు కులాలు వర్తక కులాలు కులవృత్తులు మొత్తం కూడా ఈ ఉద్యమం రాకపోతే పెద్ద ఎత్తున మన జాతులకు నష్టం జరుగుతుంది మేము ముందుకు చెప్తా ఉన్నాం ఉల్లిగడ్డ తినొద్దన్న నాడే మన ఉద్యమాన్ని ప్రారంభించినట్టయితే అందరం కలుసుకున్న వాళ్ళం ఇప్పుడు కేవలం ఉల్లిగడ్డ ఆయన కొట్లాడదామంటే ఎవరు ఉండరు అంత వెనకాల కాల అయిపోతారు ఏ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ మనిషికి ఏ కులానికి ఏ వృత్తికి నష్టం జరిగినా మనం ముందు నిలబడాలి పడాలి అప్పుడే ఈ ఉద్యమం వాళ్ళు రా వాళ్ళు రాకని మనం ఆపుకోవచ్చు ఇప్పుడు అందరూ అంటా ఉన్నారు మార్వాడి గోప్యాక్ అంటే ఇప్పుడు ఎందుకు మరి అది వాళ్ళు ఎందుకు పంపాలంటారు మేము మార్వాడి గోపేక అంటే నినాదం కానీ వాళ్ళని మమ్మన్నట్లే